బాబు సి.యమ్ కాకపోతే నష్టమే. తెలుగుదేశం రాష్ట్ర నేత శాంతికుమారి. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుంటేనే ఆంధ్రప్రదేశ్కు శుభం కలుగుతుందని తెలుగుదేశం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మేకపాటి శాంతికుమారి పేర్కొన్నారు. ఉదయగిరిలో ఆమె తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. గత ఎన్నికల్లో ఒకే ఒక్క అవకాశం అంటూ వచ్చిన వారిని నమ్మి మోసపోయిన ప్రజలు ఈసారి ఆ తప్పిదం లేకుండా జాగ్రత్త పడాలని కోరారు. సంక్షేమం కోరేది చంద్రబాబు అయితే విధ్వంసం కోరేది జగన్ అనేది ప్రజలకు అర్థమైందని ఆమె అన్నారు. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎంతో శ్రమించి మన రాష్ట్రానికి పరిశ్రమలు, ప్రాజెక్టులను తీసుకొచ్చారన్నారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటన్నిటినీ ఆపేసి వృధా చేసిందని మండిపడ్డారు. తెలుగువారు మన ఆంధ్ర రాష్ట్రంలో తప్ప ప్రపంచంలో అన్ని రాష్ట్రాల్లో ఎంతో బాగున్నారన్నారు. ఇటీవల నెల్లూరులో పర్యటించిన చంద్రబాబు నాయుడు నెల్లూరు సిటీ, శ్రీ సిటీని, తిరుపతిని ఓ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ చేసి ఇక్కడుండే వారందరికీ మంచి ఉద్యోగాలు కల్పించి వారి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తానని హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. అదేవిధంగా నెల్లూరును హార్డ్వేర్ హబ్లా చేస్తామన్నారు. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పెన్షన్దారులు అనేక అవస్థలు పడుతున్నారన్నారు. ఏవేవో కుంటుసాకులు చెప్పి పెన్షన్లను ఎత్తేశారన్నారు. దీని కారణంగా ఎంతో మంది నిరుపేద లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 2 నెలలుగా పెన్షన్లు సక్రమంగా ఇవ్వకపోవడంతో వృద్ధులు, దివ్యాంగులు బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నరకం అనుభవిస్తున్నారన్నారు. కొంతమందికి డబ్బులు రాకపోవడంతో ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితిని వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని మండిపడ్డారు. ప్రధానంగా టీడీపీ అధికారంలోకి రాగానే వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000 పెన్షన్ను ఏప్రిల్ నుంచి అమల్లోకి తీసుకొస్తామని చంద్రబాబు వాగ్దానం చేశారన్నారు. నేరుగా లబ్ధిదారుల ఇంటికే పెన్షన్ వచ్చేలా ప్రణాళికలు రూపొందించారన్నారు. అలానే పూర్తి అంగవైకల్యం కలవారికి 15,000 రూపాయలు ఇస్తారని చెప్పారన్నారు. బీసీ, మైనారిటీ, ఎస్టీ, ఎస్సీల వర్గాల వారందరికీ 50 ఏళ్లకే పెన్షన్ అర్హులయ్యేలా చూస్తామన్నారు. ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని శాంతికుమారి విజ్ఞప్తి చేశారు.